శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, కార్తీక మాసం, శరదృతువు, బహుళపక్షం, సోమవారం, 25 నవంబర్ 2024, దశమి రాత్రి 1:02 వరకు, ఉత్తరా నక్షత్రం రాత్రి 1:23 వరకు, వర్జం ఉదయం 6:24 నుండి 8:12 వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:25 నుండి 1:10 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 2:40 నుండి 3:25 వరకు, రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు, శుభ సమయం ఉదయం 9:15 నుండి 9:40 వరకు, సాయంత్రం 4 గంటల నుండి 4:30 గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. బిల్వాష్టకం చదవండి. బిల్వదళాలతో స్వామివారిని పూజించండి. మేషరాశి నిరుద్యోగస్తులకు అనుకోని అవకాశాలు లభిస్తాయి. అతిథుల నుండి శుభవార్తలు అందుకుంటారు. వృషభ రాశి కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. అనుకోని సమస్యలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. మిథున రాశి గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి రావు. తొందరపాటు నిర్ణయాలు వద్దు. కర్కాటక రాశి సంతానం నుండి కీలక సమాచారం అందుకుంటారు. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి. సింహరాశి వ్యవహారాలలో ఆటంకాలు చికాకు పరుస్తాయి. ఎంత కష్టించినా ఫలితం ఉండదు. కన్యారాశి సన్నిహితుల సాయంతో పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు మందకోడిగా సాగుతాయి. తులారాశి వాహనాల విషయంలో మెలకువలు అవసరం. ఇంటా బయట ఒత్తిడులు ఎదురై చికాకు పెడతాయి. వృశ్చిక రాశి ఇంటర్వ్యూలు, పోటీ పరీక్షల్లో పాల్గొంటారు. నూతన పెట్టుబడుల విషయాలలో తొందరపాటు వద్దు. ధనస్సు రాశి స్థిరాస్తి వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు.
మకర రాశి ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. కళ, రాజకీయ రంగాల్లో ఉన్న వారికి అనుకూల అవకాశాలు పొందుతారు. కుంభరాశి ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. సంతానమునకు సాంకేతిక అవకాశాలు పొందుతారు. మీనరాశి ఇతరుల విషయాలలో జోక్యం తగదు. పనులలో ఆటంకాలు ఎదురై చికాకు పెడతాయి.